హలో ఫ్రెండ్స్, నమస్తే. రైతులకు అలర్ట్. ఏప్రిల్ 30 లోపు ఈ పని చేయకుంటే డబ్బులు రావు. రైతులకు ఆర్థిక చేయూతనిచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుంది. ఇందులో ప్రధాన పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకాన్ని 2019 ఫిబ్రవరి 24న ప్రారంభించారు. PM Kisan పథకం కింద అర్హత కలిగిన రైతులు ప్రతి 4 నెలలకు డబ్బులు అందిస్తారు. అయితే ప్రతి 4 నెలలకు 2000 చొప్పున సంవత్సరానికి 6000 ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఇప్పటివరకు 19 విడతలుగా నిధులు బదిలీ చేసిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు 20వ విడత నిధుల బదిలీకి సన్నద్ధమైంది. ఈ 20వ విడత నిధులు పొందాలంటే రైతులు చేయాల్సిన పని ఒకటి ఉంది. అది పూర్తి చేస్తే కానీ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవ్వవు. ఈ పథకం ప్రయోజనం పొందాలంటే సదరు వ్యక్తి తప్పనిసరిగా భారతీయ పౌరుడే ఉండాలి, వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. అలాగే ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా కేంద్రం పరిగణించింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ప్రభుత్వం ఇప్పటివరకు 3.68 లక్షల కోట్లను రైతుల ఖాతాల్లో బదిలీ చేసింది. 24 ఫిబ్రవరి 2025 ప్రధాని నరేంద్ర మోదీ 19 విడత కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం నిధులు విడుదల చేశారు. డీబీటీ విధానంలో 9.8 కోట్ల మంది రైతులకు 22,000 కోట్లు ఆర్థిక సాయం అందజేశారు. ఇప్పుడు 20 విడత నిధులు త్వరలోనే విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం జూన్ 2025 నాటికి రెండో విడత 20వ విడత నిధులు రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ తేదీ అనధికారం మాత్రమే. ఫైనల్ తేదీని ప్రభుత్వం త్వరలో ప్రకటిస్తుంది. అయితే డబ్బులు రావాలంటే ఇది తప్పనిసరి. కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద 20 విడత ప్రయోజనాన్ని పొందడానికి రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలి. ఒకవేళ ఈకేవైసీ చేయకపోతే 20 విడత డబ్బులు రైతుల ఖాతాలో జమ అవ్వవు. అర్హత కలిగిన రైతులు ఏప్రిల్ 30 తేదీ లోపల ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం ప్రయోజనం పొందాలంటే రైతులు తమ భూమిని ధృవీకరించాల్సి ఉంటుంది. భూమికి సంబంధించిన పట్టా వివరాలు నమోదు చేస్తేనే ఈ పథకం ప్రయోజనం పొందడానికి వీలుంటుంది. లేదంటే పథకం కింద వచ్చే డబ్బులు పొందలేరు. అదేవిధంగా రైతులు తమ ఆధార్ను మొబైల్ బ్యాంక్ ఖాతాలను అనుసంధానించాలి. లేదంటే PM Kisan డబ్బులు రావు. రైతులు వీలైనంత త్వరగా బ్యాంకుకు వెళ్ళి వారి ఆధార్ కార్డును, మొబైల్ నెంబర్ను బ్యాంక్ ఖాతాకు అనుసంధానించుకోవాలి. అయితే అలాగే దరఖాస్తు వాళ్ళు ఏదైనా తప్పులు ఉన్నా రైతుల డబ్బులు జమ అవ్వవు. అందుకే ఈ విషయాలు రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా ఈ పథకానికి అర్హులైతే 20 విడత డబ్బులు మీకు వస్తే స్టేటస్ తెలుసుకోవచ్చు. ఇందుకోసం అధికారిక వెబ్సైట్ pmkisan.gov.in సందర్శించాలి.